లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
RRR సినిమాతో చరణ్ గ్లోబల్ స్టార్ అయ్యాడు. దీంతో చరణ్తో సినిమాలు చేసేందుకు కోలీవుడ్ మేకర్స్ మాత్రమే కాదు, బాలీవుడ్ ఫిలిం మేకర్స్ సైతం ఇంట్రెస్ట్ చూపించారు. అంతేకాకుండా కొంతమంది బాలీవుడ్ ఫిలిం మేకర్స్ చరణ్ను కాంటాక్ట్ చేశారని, కలిశారని కూడా వార్తలు వచ్చాయి. ఆ మధ్య చరణ్ రాజ్కుమార్ హిరానీ కలిశారని, వీరిద్దరి కాంబోలో సినిమా గ్యారంటీ అని వార్తలు వచ్చాయి. దీంతో ఈ వార్త బాలీవుడ్లోనే కాదు, టాలీవుడ్లో కూడా బాగా ప్రచారంలోకి వచ్చింది. ఆ తర్వాత దీని గురించి ఎలాంటి అప్డేట్ లేదు. రాజ్ కుమార్ హిరానీ ఇటీవల షారుఖ్తో చేసిన డంకీ రిలీజ్ అయింది. షారుఖ్ పఠాన్, జవాన్ సినిమాలతో వరుసగా సక్సెస్లో ఉన్న టైంలో Rajkumar Hirani Dunki వచ్చింది. అయితే డంకీ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. క్లాస్ ఆడియన్స్కు ఓకే అనిపించింది, కానీ మాస్ ఆడియన్స్ను ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. దీంతో రాజ్కుమార్ హిరానీ నిరాశపరిచాడని వార్తలు వచ్చాయి. ఇలాంటి టైంలో చరణ్ రాజ్కుమార్ హిరానీతో సినిమా చేయడం అవసరమా అనే కామెంట్స్ వస్తున్నాయి. చరణ్ రాజ్కుమార్ హిరానీతో సినిమా చేయడం అంటే రిస్కే అంటూ ప్రచారం జరుగుతోంది. చరణ్ మాత్రం ప్రస్తుతం గేమ్ చేంజర్ మూవీ షూటింగ్లో ఉన్నారు. ఫిబ్రవరి నెలాఖరుకు గేమ్ చేంజర్ కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత మార్చి నుంచి బుచ్చిబాబుతో సినిమా చేస్తాడు. ఆ తర్వాత ఏంటి అనేది కన్ఫర్మ్ చేయలేదు. రాజ్ కుమార్ హిరానీతో చరణ్ సినిమాను ప్రకటిస్తాడా లేక వేరే డైరెక్టర్తో సినిమా చేస్తాడా అనేది క్లారిటీ లేదు. అయితే రాజ్ కుమార్ హిరానీతో సినిమా చేయడం మాత్రం రిస్కే అని టాక్ బలంగా వినిపిస్తోంది. మరి చరణ్ ఏం చేస్తాడో చూడాలి.